జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్ కాబట్టి హిందువులంటేనే పడదు. అంత కపట నాటకాలు వచ్చారు. తిరుపతి వెళ్ళినా భార్యతో వెళ్ళడు, ఏ గుడికి ఏదన్నా వెళ్ళినా భార్యతో వెళ్ళడు.
నమస్తే అన్న. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో chandrababu నాయుడు గారు తన రాజకీయ ప్రలోభం కోసమే దాన్ని ఒక రాజకీయం చేస్తా ఉన్నాడు అని చెప్పి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అందరూ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు దాని గురించి?
జగన్మోహన్ రెడ్డి గారు అదంటే chandrababu గారు రాజకీయం చేయలేరు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్గా ఉండి హిందూ దేవాలయాలపై 2014 నుంచి 24 వరకు ఎంత రాజకీయం చేశాడు, ఏ రకంగా చేశాడో ఒకసారి మీకు వివరిస్తాను. ఆయన అమ్మవారి కనకదుర్గ అమ్మవారి గుడిలో వెండి రథాలను మాయం చేశాడు, అది ఒక చేసి అదొక రాజకీయం చేశాడు. తర్వాత శ్రీకాళహస్తిలో ఒక రాజకీయం, శ్రీశైలంలో లడ్డూ ప్రసాదాలనే ఎముకలు కలిపి అదొక రాజకీయం, సింహాచలం అప్పన్న దేవస్థానం భూములు 7,000 చిల్లర పైసీలకు ఎకరాలు అన్యాక్రాంతం చేసి అదొక రాజకీయం. ప్రతిదీ కూడా వెండి రథం మన ఇక్కడ అంతర్వేది దగ్గర లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం దగ్గర పవిత్రంగా చేసుకునే రథాన్ని తగలబెట్టించి, ఆయనే తగలబెట్టించి అదొక రాజకీయం. ఇలా హిందువులపై కక్ష కట్టి హిందువులంటే ద్వేషంతో ఆయన చేయని రాజకీయం అంటూ లేదు. 2019 నుంచి 24 అది ఆ మత రాజకీయం చేయటం, ఆ కుల రాజకీయం చేయటం, దేవుళ్ళ మీద రాజకీయం చేయటం chandrababu నాయుడు గారికి చేత కాదు. జగన్మోహన్ రెడ్డి దాంట్లో దిట్ట. ఆయన ఒక ఆర్థిక ఉగ్రవాది, ఆయన లక్షల కోట్లు కాజేసి కూడా నేను పవిత్రుణ్ణి, నేనే తప్పు చేయలేదు అని నిస్సిగ్గుగా కోర్టులను కూడా తప్పు పట్టిస్తూ బెయిల్ మీద తిరుగుతూ, ఈరోజు కూడా బెయిల్ మీద తిరుగుతూ, ప్రపంచంలో ఎవడికి కూడా తిరగల ఇన్ని రోజులు బెయిల్ మీద ముద్దాయిగా ఉండి ఇన్ని రోజులు బెయిల్ మీద ఈ ప్రపంచంలో ఏ నాయకుడు కూడా తిరగల. అది జగన్మోహన్ రెడ్డికే చేత అయ్యింది. ఈ రోజుకు కూడా కోర్టులను కూడా తప్పుదోవ పట్టిస్తూ ఈ రోజుకి కోర్టులో ముద్దాయిగా ఉండి ఈ రోజుకి మత రాజకీయాలు చేస్తూ దేవుడు విగ్రహాలు ధ్వంసం చేసి రాముల వారి సీతారాముల వారి విగ్రహాలను నాశనం చేశాడు. ఇంకా అలా అలా ఎన్నో కొన్ని వందల విగ్రహాలు ప్రతి మెయిన్ మెయిన్ ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మాయం చేసి తిరుమల తిరుపతిలో ఇవాళ కల్తీ నెయ్యి చేసి కల్తీ లడ్డూలు తీసుకొచ్చి ప్రజలు స్వచ్ఛందంగా ప్రజలు కష్టపడి దాచుకున్న ఈ దేవుడికి ఇది ఇస్తామని మొక్కుబడులు కట్టుకున్న ఇచ్చిన డబ్బులు కూడా దొబ్బేసి అడ్డంగా మళ్ళీ ఇవాళ ఆ నోటుతో, దుర్మార్గమైన నోటుతో పత్తిత్తి మాటలు మాట్లాడుతున్నాడంటే చాలా అసహ్యం వేస్తుంది. chandrababu గారికి ఈయనకి పోలిక. chandrababu గారు ఎంత మనం మంచిగా పరిపాలన చేయాలి. దేవుడు అంటే అభిమానం, ఆ విశ్వాసం, దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయన దేవుడి గుళ్ళు అంటే అన్నీ కూడా బాగా చేస్తారు. ఈయనకేముంది, ఈయనకి దేవుడు హిందువులు అంటేనే పడదు అసలు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్ కాబట్టి హిందువులు అంటేనే పడదు. అంత కపట నాటకాలు వచ్చారు. తిరుపతి వెళ్ళినా భార్యతో వెళ్ళడు, ఏ గుడికి ఏదన్నా వెళ్ళినా భార్యతో వెళ్ళడు. ఏమంటే హిందూ ధర్మం ప్రకారం భార్యాభర్తలు ఇద్దరు ఇరువురు ఉండంగా ఇరువురు వెళ్తారు. దేనికి వెళ్తారు? శుభ్రంగా దేవుడి దగ్గరికి వెళ్ళి మా కుటుంబం బాగుండాలి, మా వాళ్ళు అంతా బాగుండాలి, మా పిల్లలు బాగుండాలని ఇరువురు వెళ్ళి కోరుకుంటారు. అంతేగాని భర్త ఒకటే వెళ్తాడు, వెళ్ళి ఫోటోలు పోజు వచ్చి మళ్ళీ వచ్చి ఇక్కడ దూపుకుంటాడు పక్కకు వచ్చి. వాళ్ళదే అది సంప్రదాయం. ఇదంతా కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ప్రజలంతా శుభ్రంగా ఉన్నారు. అది భరించలేని వీళ్ళు దేవాలయాల మీద, దేవుళ్ళ మీద మళ్ళా రాజకీయం చేయడానికి మళ్ళీ మొదలుపెట్టారు. chandrababu గారు ఇలా మత రాజకీయాలు కానీ, కుల రాజకీయాలు కానీ, దేవుళ్ళ మీద విగ్రహాలు ధ్వంసం ఇలాంటివి ఎప్పుడూ ప్రోత్సహించరు. ఎవరైనా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటారు.
అంటే మొన్న అసలు chandrababu వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం భ్రష్టు పట్టించేశారు. మా ప్రభుత్వ హయాంలో అక్కడ ఏదైతే సక్రమంగా ఉన్నాయి మొత్తం సక్రమంగా జరిగినవి. మొన్న రీసెంట్గా చూసుకుంటే కూడా బీర్ బాటిల్, మద్యం సీసాలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పైన వెలసినవి అని చెప్పి కూడా మాట్లాడారు. సెక్యూరిటీ కూడా అక్కడ సరిగ్గా లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు అన్న, ఏం చెప్తారు?
దొడ్డిదారిలో గతంలో 2019 నుంచి 24 వరకు పెట్టుకున్న వాళ్ళ అన్యాయులు అక్కడ షాపుల వాళ్ళు కానీ వీళ్ళు కానీ వాళ్ళ బ్యాచ్ని పెట్టుకున్న అక్కడ వాళ్ళు వాళ్ళ ద్వారా ఈ ఎన్డీఏ కూటమి మీద బురద చల్లే ప్రయత్నం ఆ సాక్షి విలేకరులను, సాక్షి మీడియా వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే ఒక వీడియోలాగా చిత్రీకరించి ఒక పేకు ప్రచారం చేయటానికి పూనుకున్నారు. దాని మీద నిజ నిర్ధారణ కమిటీ వాళ్ళు ఎంక్వైరీ చేశారు. నేరస్తులు ఎవరంటే సాక్షి విలేకరు, సాక్షి యాజమాన్యం అని చెప్పి తేలింది. ఇది జగన్మోహన్ రెడ్డి వికృత క్రీడ. జగన్మోహన్ రెడ్డి దేవాలయాల మీద దుష్ప్రచారం చేయటం ఆయన 2014 నుంచి 19 వరకు ఎలా జరిగింది, 19 నుంచి 24 ఎలా జరిగింది, 24 నుంచి ఇప్పుడు వరకు ఎలా జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. 19 నుంచి 24 మధ్యన ఎంత విధ్వంసం చేశాడో దేవాలయాలు కానీ దేవస్థానాలు కానీ అన్నింటిలో కూడా ఎంతో విధ్వంసం చేశాడు. ఎంత సమయంగా వెళ్ళి ఎంతో పవిత్రంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళి పవిత్రమైన వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడ దేశ నలుమూల నుంచి వస్తారు. వాళ్ళ నమ్మకాన్ని చెడగొట్టే విధంగా ఇతను చేస్తున్నాడు తప్ప ఇంకోటైతే కాదు.
అంటే ఎందుకనన్నా జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ నాయకులు కానీ అసలు హిందూ ధర్మం పట్ల ఎందుకు ఇలా ప్రచారాలు చేస్తున్నారు? తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, ఇక్కడ గతంలో చూసుకుంటే వెండి విగ్రహాల దొంగతనం విషయంలో కానీ ఎందుకు అసలు అలాంటి వాటిలో చర్యలు చేపట్టకుండా అసలు వదిలేయటం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఒక్క 2019 నుంచి 24 మధ్యన దేవతామూర్తుల విగ్రహాలు మాయమైనవి కానీ, ఎండు విగ్రహాలు మాయమైనవి కానీ, ప్రసాదాల్లో కల్తీ కానీ, ఎముకలు రావటం కానీ, దేవాలయ భూములు ఆక్రమించుకున్నా కానీ దాని మీద 2019 నుంచి 24 ఒక్క కేసు కట్టాడా జగన్మోహన్ రెడ్డి? అంత చేతకాని దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి. హిందూ దేవాలయాలన్నా హిందువులన్నా అతనికి పడదు. అతను ఒక క్రిస్టియన్ను, అంతేగాని ఇంకొక అవన్నీ కల్లుబోలు కావాలి దేవాలయాల మీద వీటి మీద అవన్నీ కూడా అతను చేసిందే. వాళ్ళు 19 నుంచి 24 మధ్య అన్నింటి ధ్వంసాలు చేశారు. ఒక్క కేసు కట్టాడా? ఇన్ని పద్ధతి కబుర్లు చెబుతున్నావు నువ్వు, ఎవరి మీద కేసు కట్టావు? వెండి విగ్రహ కనకదుర్గ గుడిలో వెండి విగ్రహాలు ఎత్తుకుపోయారు మీరు. వాటి మీద ఎవరి మీద కేసు కట్టాయమ్మా? ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరి దగ్గర ఇచ్చేసుకొచ్చా, రికవర్ చేసుకొచ్చా? అంతర్వేదులు రత్నకలు తగలబెట్టారు, మీరు తగలబెట్టారు. ఎవరి మీద కేసు కట్టా? ఎవరి మీద చేశా? ఏది ఏది ఎలికి కొట్టిందనో ఏదో ఇది పెట్టింది, ఎలికి కత్తిరించడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యింది ఇదయ్యిందని చెప్పి కల్లుబులు ఇచ్చేసావు. ఎవరి మీద చేసిన వాడిని పట్టుకున్నావా? ఏ ఒక్క కేసులో విగ్రహాలు ధ్వంసం చేశారు దేంట్లో ఏ కేసులో అయినా కానీ నువ్వు ఎవరినైనా పట్టుకున్నావా? ఎవరి మీద చేసావు? హిందూ మతానికి ఎక్కడ ఫేవర్గా చేసావు నువ్వు? ఏ రోజున చేసావు? ఇవన్నీ కూడా నీవు అతను జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట ప్రతి ఒక్కటి కూడా అన్ని అబద్ధపు మాటలు, దొంగ ప్రచారం అని చెప్పి ప్రజలు కూడా విశ్వసించట్లా. ఇవన్నీ కూడా chandrababu గారినన్నా ఎన్డీఏ కూటమినన్నా తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఏ మాట మాట్లాడటా కూడా అతనికి అర్హుడు కాదు, అనర్హుడు. ఆయన హిందూ మతానికి వ్యతిరేకి.